నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand eighteen March April registration Maruti S Cross Zeta variant, first owner, కేవలం తొంభై వేల చిల్లర మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు ఈ బండి మన దగ్గర ఎనిమిది లక్షల పైన దీని మార్కెట్ వాల్యూ ఉంటుంది. ఇది first owner, complete showroom track ఉంది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. ఇంజన్, గేర్ బాక్స్ అన్ని సీల్లే ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ కూడా పాన పెట్టలే. కావాలంటే చూసుకోరు మీరు. ఇక బానట్ కూడా ఇప్పటివరకు పాన పెట్టలేరు. కస్టమర్ టూ థౌజండ్ ఎయిటీన్ మార్చ్లో తీసుకున్నాడు, ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర ముప్పై మూడు వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తే మీకు, అందుకే డిఎల్ నెంబర్ కూడా చూపెట్టిన. టైమింగ్ చైన్ షోరూమ్దే ఉంది, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బండి నాన్ యాక్సిడెంట్ బండి, ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు. షోరూమ్ గ్లాసులో. ఇప్పుడే డీలర్ దగ్గరికి అమ్మకానికి వస్తే నేను బండి తీసుకొని ఇటు వచ్చిన. ఇది డీలర్ దగ్గరికి పోతే రేటు పెరుగుద్ది. సో అందువల్ల మన వాళ్ళని అడుగుతారనే ఉద్దేశంలో ఒకసారి బండి చూపెడుతున్నా. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. మారుతి S Cross Zeta, push button వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, cruise control, voice commanding, navigation ఉన్న Bluetooth connection, music system, navigation chip లేదు ఇందులో. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండికి పేపర్లకు మన దగ్గర లక్ష పైన ట్యాక్స్ వస్తుంది సార్. లక్ష ఇరవై, లక్ష ముప్పై దాకా వస్తుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నా సార్. రేపు మధ్యాహ్నం అట్లా బయలుదేరుతా. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కూడా రావచ్చు. రెండు బండ్లు ఉన్నాయి. ఒక హైదరాబాద్ నుంచి ఒక సారు క్రేటాకు డబ్బులు కొట్టిండు, రేపు వస్తుండు ఫ్లైట్కు. ఆ బండి ఒకటి కర్నూలు జిల్లా ఒక ఎస్ఐ గారికి ఒకటి టొయోటా ఇతియోస్ తీసుకున్నా. రెండు బండ్లు తీసుకొని బయలుదేరుతా. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని సిల్ టైర్ ఉంది, వీల్పాన జాకరాడ్ కూడా ఉంది. Maruti S Cross Zeta variant. ఇందులో సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు ఉంటాయి. ఇది జీటా. ఈ బండి ఇప్పుడు ఈ రోజు కూడా మేము జగిత్యాలలో ఒకటి ఢిల్లీ నుంచి తెచ్చిన సేమ్ కలర్ బండి ఈరోజు అమ్మినాం. అది వర్ని, నిజామాబాద్ డిస్టిక్ వర్ని వాళ్ళు తీసుకుపోయారు. బానట్కి ఎక్కడ పాన పెట్టలే, డిక్కీకి ఎక్కడ పాన పెట్టలే, ఒక్క గ్లాస్ రీప్లేస్ కాలేదు సార్. మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. Maruti S Cross Zeta variant, smart hybrid engine ఉంటుంది దీనికి. Nexa blue colour, Delhi number sir, N O C invoice అన్నీ వస్తాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఒక్క పీస్ మారలేదు, ఒక డోర్ మారలేదు, ఒక్క గ్లాస్ కూడా మారలేదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. డీలర్ దగ్గరికి పోతే దీనికి ఒక ఇరవై ముప్పై వేలు ఖర్చు పెడతాడు. పెట్టి దీన్ని చకచక మెలిపించి ఢిల్లీలో ఆరున్నర లక్షలు చెప్తాడు. ఈ బండి తక్కువకు ఉంది సార్. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా, మీకు ఓకే అనుకుంటే బండి ఇప్పిస్తా. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది బండికి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, auto climate control A C, Android music system, five speed gear box, diesel బండి. లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. తొంభై ఆరు వేల ఏడు వందల డెబ్బై కిలోమీటర్ తిరిగింది. Reading genuine sir, reading tampering కాదు. బండికి ఆ, ఇది హైబ్రిడ్ ఇంజన్. మనం ఈ బటన్ ఒత్తి పెట్టుకుంటే లోపల అక్కడ ఆ, రౌండ్గా ఏ వచ్చింది కదా సార్, అది ఆటోమేటిక్గా సిగ్నల్ దగ్గర బ్రేక్ కొట్టినప్పుడు ఆఫ్ ఆఫ్ కాకుండా హైబ్రిడ్ దానికి ఆ సిస్టమ్ ఉంటుంది. డీజిల్ బండి, మాన్యువల్, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. Four power windows, power steering, alloy wheels, A B S. Nexa blue colour, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్ బండి. రెండు వేల పద్దెనిమిది మూడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. సారీ, నెంబర్ దాసి వీడియో చేస్తున్నా సార్, ఎందుకంటే వీళ్ళు నిన్న ఒక సురుకు తగిలింది నాకు నెంబర్ చూపెట్టినందుకు. కస్టమర్ డైరెక్ట్ వచ్చి డీలర్ తోటి మాట్లాడుకొని బండి తీసుకొని పోయిండు. ఎన్ఓసి నాకు రేపు కమిషన్ ఇవ్వాల్సి వస్తుందని, అందుకోసమే నెంబర్ దాచిపెట్టి వీడియో చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్, నేను రేపు మధ్యాహ్నం దాకా ఉంటా. వీలైతే మీరు అమౌంట్ కొట్టురి, బండి బై రోడ్ తీసుకొచ్చి అప్ప చెప్తా. రెండు వేల పద్దెనిమిది మారుతి S cross Zeta variant, customer ఆరు లక్షల పదివేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.